గణికల్లు కౌతాళము ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఈరోజు కౌతాళం సబ్స్టేషన్ దగ్గరికి రావడం జరిగింది ఈ సబ్స్టేషన్కి వచ్చి మా పంటలన్నీ ఎండిపోతున్నవి మమ్మల్ని రక్షించండి లేకపోతే ఈ డబ్బాలు తెచ్చుకున్నారు నూనె డబ్బాలు ఈ నూనె డబ్బాలు తాగి మేము ఇక్కడే కరెంట్ ఆఫీస్ ఉంది చనిపోతామని చెప్పేసి రైతులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది ఈ విద్యుత్ అధికారులు చాలా నిర్లక్ష్యంతో సమాధానం చెప్పుకోకుండా రైతుల్ని సతాయించే పద్ధతిలో ఈరోజు మన సబ్ స్టే కౌంటౌన్ సబ్ స్టేషన్లో జరుగుతుంది రైతులు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఒక్కరు కూడా సరైనటువంటి సమాధానము ఇక్కడ దొరకడం లేదు ఇక్కడ ఉన్నటువంటి ఆపరేటర్లు కానీ లైన్మెన్లు కానీ ఏఈ కానీ ఏమాత్రం కూడా రైతులను నిర్లక్ష్యం చేస్తూ ఈరోజు చేతికి వచ్చిన అంతా కూడా కరెంటు సక్రమంగా ఇవ్వకపోవడం వల్ల లైన్ అప్ అండ్ డౌన్ కావడం వల్ల ట్రాన్స్ఫర్లు అన్ని కాలిపోతున్నాయి ఈ ట్రాన్స్ఫర్లు కాలిపోతే ఒక్కసారి ఆదోనిపై రిపేర్ చేసుకొని రావాలన్నా పది పదహైదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ ఖర్చు ఇప్పటికే రైతులందరూ కూడా ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల గత ముందు వేసినటువంటి పంటలు అన్ని కూడా అన్ని పంటలు నాశనమైపోయినాయి రైతులు ఇప్పటికే దివాలా తీసి నష్టమయ్యి అప్పుల పాలయ్యి ఇతర ప్రాంతాలకు బతికే పరిస్థితి వస్తే కనీసము ఈ కరెంటు కోసము కరెంటు కింద ఏదో మోటార్లు తెచ్చుకొని అప్పులు తెచ్చుకొని మోటార్లు వేసుకొని కరెంటు ద్వారా ఏదో పండించుకుందామని చెప్పేసి ఆశపడితే ఈ కరెంటు వాళ్ళ చేతులు రైతులు వస్తుంది కాబట్టి ఈ రైతులకు మేము కరెంటు అధికారులకు ఈ రైతు సంఘంగా ఒకటే చెప్తున్నాము ఈరోజు మూడు గంటల లోపల కరెంటు కూడా ఇవ్వకపోతే రేపు మొత్తం ఈ సబ్ స్టేషన్ అంతా కూడా కరెంట్ ఆఫ్ చేసి రైతులందరూ కూడా సమీకరించి మొత్తం మండలం అంతా కూడా రైతులు సమీకరించి విద్యుత్ని సప్లై లేకుండా చేసి రైతులు రక్షించాలని చెప్పేసి రేపు మేము నిర్ణయించుకున్నాము ఈరోజు మూడు గంటల లోపల రైతులకు అందరికీ కరెంటు సప్లై చేయాలి రైతులకు అందరు కూడా మోటార్లకు కరెంట్ ఇవ్వకపోతే మేము పెద్ద ఎత్తున ఈ సబ్ స్టేషన్లు ముట్టడించే ఏ పని కూడా జరుపుకోకుండా ఇక్కడ స్తంభం చేయాలని చెప్పేసి రైతు సంఘంగా నిర్ణయించాము కాబట్టి పైన ఉన్నటువంటి జిల్లా అధికారులు అట్టాగే డివిజన్ అధికారులు కూడా స్పందించి రైతులు ప్రాణాలు కాపాడాలి అని చెప్పేసి మేము రైతు సంఘంగా హెచ్చరిస్తున్నాము లేకపోతే పెద్ద ఎత్తున పరిణామాలు జరగాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మేము రైతు సంఘంగా తెలిపిస్తున్నాము కరెంటు సఫలంగా మొత్తం కరెంటు అంతా కూడా ఇప్పటికే పదహైదు ఇరవై రోజులు అవుతుంది ఎప్పుడు అడిగినా లైన్ రిపేరు లైన్ రిపేరు అక్కడ డౌన్ అయింది ఇక్కడ డౌన్ అయింది లైన్ దొరకడం లేదు ఇదే మాటలు తప్ప లేదంటే రాత్రి ఎప్పుడు టైంకి ఇస్తారు రాత్రే కరెంట్ ఇస్తే ఏదైనా అపాయం జరిగితే దానికి ఎవరు బాధ్యులు కరెంటు అధికారులు లా లేకపోతే ఎవరని చెప్పేసి మేము ప్రయత్నిస్తున్నాం చాలామంది రాత్రి లైన్ తగిలిక ఎక్కడో చోట కరెంటు కాలు తగిలి లేదా చేతికి తగిలి చాలామంది రైతులందరూ కూడా ప్రాణాలు పోగుతున్నారు దీనికి ఎవరు కూడా అతిగతి లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రాత్రి కాకుండా మొదలు కరెంటు అప్లై సప్లై చేసి రైతులకు అందరూ కూడా సక్రమంగా కరెంటు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాము ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని రేపటి నుంచి నెరవేర్తామని చెప్పేసి విద్యుత్ అధికారులు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అన్ని అందరూ రైతులకి అందరు కూడా అట్లాగే రైతు సంఘం నాయకులందరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను సమతి గ్రామ రైతుల సక్రమ కరెంట్ వెంటనే ఎండిపోతున్న పంటలను వెంటనే కాపాడాలి ఎండిపోతున్న పంటలను కాపాడాలి ఎండిపోతున్న పంటలను కరెంటు అధికారుల నిర్లక్ష్య వైఖరే నశించాలి కరెంటు నిర్లక్ష్య వైఖరే నీ కరెంటు అధికారుల నిర్లక్ష్య వైఖరే ఏపీ రైతు సంఘం వర్తిల్లాలి ఏపీ రైతు సంఘం వర్తిల్లాలి ఏపీ రైతు సంఘం